కే లావణ్య, నేను పదవ తరగతి ఆంగ్ల మాధ్యమం చదువుతున్నాను. మా పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్ సాలూరా. ఈరోజు మేము ఫుడ్ ఫెస్టివల్ జరుపుకుంటున్నాము. ఈ ఫుడ్ ఫెస్టివల్లో భాగంగా అందరూ చాలా రకాల వంటలు తెచ్చుకొని ఇక్కడ అమ్మడం జరుగుతుంది. మేము ఈ కార్యక్రమాన్ని ఆరవ తరగతి నుంచి ప్రతి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఈ కార్యక్రమం జరుపుకుంటాము. ఇందులో చాలా మంది చాలా రకాల వంటకాలు తెచ్చి ఇక్కడ అమ్ముకుంటున్నారు. అందులో నేను కూడా ఒక వంటకం తెచ్చి నేను కూడా అమ్ముకుంటున్నాను. ఎందుకంటే ఇది అమ్మ చేతి వంట. మనం ఈ రోజు మాతృభాష దినోత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి ఇది అమ్మ చేతి వంటలాగా అమ్మతో ఇంటి దగ్గర చేయించుకొని వచ్చి ఇక్కడ అమ్ముతున్నాం. దీన్ని వేరే వాళ్ళు తీసుకు కొనుక్కుంటున్నారు. దానివల్ల మనకి వ్యాపారం ఎట్లా చేసుకోవాలో తెలుస్తుంది.
ఈరోజు జెడ్పిహెచ్ఎస్ సాలూరు నందు మాతృభాష అంతర్జాతీయ మాతృ దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఫస్ట్ ఫుడ్ ఫెస్టివల్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పిల్లలందరూ కూడా దాన్ని చాలా ఆనందంగా ఉత్సాహంగా జరుపుకోవడం జరుగుతున్నది. ఇటువంటి ఫుడ్ ఫెస్టివల్లో పిల్లలందరూ చేసుకుని రావడం, తల్లి వంట ఏ విధంగా ఉంటుంది, అమ్మ చేతి వంట ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది పిల్లలకు పరిచయం చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ వాళ్ళే అన్ని స్టాల్స్ ఏర్పాటు చేసి పిల్లలు ఏ విధమైనటువంటి వ్యాపార ధోరణి అనేటువంటిది వాళ్ళు అవలంబించుకోవటం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని పిల్లలకు పరిచయం చేయడం జరుగుతుంది.
అందరికీ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. మా పాఠశాలలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సాలూరలో రెండు వేల పదకొండు నుంచి కూడా ఈ కార్యక్రమం మేము జరుపుకుంటూ ఉంటాం. విద్యార్థులందరూ కూడా ఉత్సాహంగా పోటాపోటీగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అమ్మ చేతి వంట అనే ఈ కార్యక్రమం వాళ్ళ అమ్మలు చేసినవి కానీ విద్యార్థులు ఇక్కడే వండి మన సంప్రదాయ వంటలన్నీ కూడా అంగళ్ళు పెట్టుకొని వాళ్ళు వ్యాపార అభివృద్ధికి కూడా ఇది దోహదపడుతుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రారంభించాము. అది ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. ఈ మధ్యాహ్నం వరకు జరుగుతుంది కార్యక్రమం. మధ్యాహ్నం నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. దాంట్లో బాలకవి సమ్మేళనం ప్రతి ఏడు కూడా మేము ప్రత్యేకంగా నిర్వహించుకుంటాం. దీంట్లో కూడా పిల్లలు పోటాపోటీగా కవితలు రాసి వారు వినిపించడం జరుగుతుంది. ఆ తర్వాత పిల్లలతో నృత్య ప్రదర్శనలు, పాటల పోటీలు, నాటికలు కూడా స్థానిక అంశాలను కూడా తీసుకొని మేము పిల్లలతో డ్రామాలు వేయించడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీయడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా వాళ్ళలో వ్యాపారం చేసేటటువంటి లక్షణాన్ని పెంపొందించడానికి కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని మొదలుపెట్టి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కొనసాగిస్తూ ఉన్నాము.
ఈరోజు ఉన్నత పాఠశాల సాలూరలో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాము. అంతర్జాతీయ మాతృ దినోత్సవం సందర్భంగా విద్యార్థిని విద్యార్థులందరూ తమ ఇంటి వద్ద వారి తల్లిదండ్రుల సహాయ సహకారంతో వివిధ రకాలైన తినుబండారాలు తయారు చేసుకొని వచ్చి ఇక్కడ స్టాల్స్గా ఏర్పాటు చేసి మన పాఠశాలలో వాటి వాళ్ళ తోటి విద్యార్థిని విద్యార్థులందరికీ వారి వారు తెచ్చిన తినుబండారాలన్నీ పరిచయం చేస్తూ మినిమం ప్రైస్ పెట్టి ఇక్కడ సేల్స్ కూడా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ ఎంతో ఆనందంగా పాల్గొంటున్నారు.